దుబ్బాక నియోజకవర్గం కేంద్రంలోని క్యారార్ ఫంక్షన్ హాల్లో దుబ్బాక శాసనసభ నియోజకవర్గ పరిధిలోని మండలాల లబ్ధిదారులకు కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మాత్యులు కొండా సురేఖ. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah, Siddipet additional collector revenue Srinivas Reddy, RDO Sadanandam, Dubbaka municipal chairperson తదితరులు పాల్గొన్నారు.